ఉపవాసం అంటే కొంతమందికి అదొక ఆయాసంలాగా భావిస్తారు. అట్లుండకూడదు. ఉపవాసం అనేది నీ జీవితంలో ఎప్పుడైతే ఉండటం ఆరంభిస్తావో ఆశ్చర్యకార్యాలు జరగటం మొదలవుతాయి. హల్లెలూయా. ఎప్పుడైతే ఇశ్రాయేలీయులందరినీ చంపాలనుకున్నటువంటి వాడు హామాను అనబడే ఒక దుర్మార్గుడు యూదులందరినీ ఒకేసారి చంపాలని ప్రణాళిక కలిగి రాజు దగ్గర నుండి శాసనాన్ని రానిచ్చాడో వాడు సంబరపడిపోతున్నాడు. దేవుని పిల్లలందరూ చచ్చిపోతారు, వాళ్ళ సొమ్మంతా ఇక దోచుకుంటామని అనుకుంటున్నాడు. కానీ దేవుని బిడ్డకు అండలేకపోవచ్చు ఈ లోకంలో. మీరు కూడా గుర్తుపెట్టుకోండి. చాలామంది అనుకుంటారు మనుషులు అండ ఉంటే నిబ్బరంగా బ్రతుకుతాం అనుకుంటారు. నేను చెప్తాను వినండి, మనుషుల అండ వలన నిబ్బరంగా బ్రతుకుతాం అనేది అది కొంతవరకే. కానీ దేవుని అండతో బ్రతికితే ఆ నిబ్బరం అనేది జీవిత అంతం వరకు గుర్తుపెట్టుకోండి. అందుకని ఇక్కడ ఏమంటున్నాడనంటే, ఈమె ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. ఈ ఉపవాసము యొక్క ప్రభావము పరలోకమందున్న దేవునికి ధూపం వలె సువాసనలు వెదజల్లుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈమె, నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మీరు మాత్రం ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, నేను నా చెలికత్తెలు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. ఎవరైతే దేవుని బిడ్డలైనటువంటి యూదుల్ని చంపాలని అనుకున్నారో వాడిని చంపేశాడో, ఎవరైతే చనిపోతారనుకున్నారో వాళ్ళందరినీ దేవుడు బ్రతకనిచ్చాడు. ఒక ఉపవాస ప్రార్థన యొక్క ప్రభావం ఎంత బలంగా ఉంటుందంటేనండి, మరణాన్ని తప్పించేస్తుందండి, శాసనాలను మార్చివేస్తుంది ఉపవాసం ప్రార్థన. ఉపవాసం అనేది నీ ప్రార్థనా జీవితానికి బలమైనటువంటి ఆయుధం. ప్రతి ఇంటిలో అప్పులు, జబ్బులు, అవమానాలు ఈ మూడు మాటలు వినపడకుండా ఉండాలి అని అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం అనేది జీవితంలో బలంగా అలవర్చుకోవాలి. అదే మీ జీవితానికి ఆశీర్వాదం. Praise the Lord. Hallelujah.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంతకల్లులో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. వినుకొండలో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
మేరమ్మ గారు, వీరిది వినుకొండ ప్రాంతమే. వీరికి 6 సంవత్సరాలుగా విపరీతమైన చేతులన్నీ కూడా బెజ్జాలు పడి అలా అయిపోతూ ఉండే ఏంటండి. అయితే ఎన్నో మందులు వాడారంట, ఎంతోమంది వైద్యుల్ని కలిశారట, అయినా ఏ ప్రయోజనం లేదు. అయితే టీవీలో చూసి ఒక పరిశుద్ధాత్మ అభిషేకాంజరు పండుగ వినుకొండ ప్రాంతంలో జరుగుతుందని తెలుసుకొని ఇక్కడికి వచ్చారట. దైవజనులకి చెప్పారట, అన్నయ్య ఇలా నా పరిస్థితి ఇది ఇలా ఉంది, ఇలా అంతా వీళ్ళంతా బెజ్జాలు పడి ఎన్నో మందులు వాడాను, 6 సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నాను, నా కొరకు ప్రార్థన చేయమన్నప్పుడు దైవజనులు ప్రార్థన చేసి పంపించారట. దేవుని పని చేయండి, దేవుడు మీ పని చేస్తాడని చెప్పారట.
చెప్పిన మాట ఈ యొక్క సహోదరి విశ్వాసంతో విని ఒకటి తీర్మానం చేసుకుందంట, దేవా నాకున్న ఈ సమస్య తీసివేస్తే, వ్యాధి నుంచి నన్ను స్వస్థపరిస్తే టీవీ స్పాన్సర్కి చేసుకుంటానయ్యా అని చెప్పేసి తీర్మానం చేసుకున్నారట. ఎప్పుడైతే అలా తీర్మానం చేసుకుని వెళ్ళారట, 3 నెలల్లోనే నాకు 6 సంవత్సరాల నుంచి ఉన్న నొప్పులు అనేది దేవాతి దేవుడు తీసివేసి ఈరోజు మీ అందరి ఎదురు సాక్షిగా నిలిపాడని సహోదరి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవుడు వీరి పట్ల చేసిన మేలును బట్టి దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో జూన్ నెల 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఖమ్మంలో జూన్ 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల 6వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూన్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో జూన్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry.